ఈరోజు దళిత బంధు సాధన సమితి ఆధ్వర్యంలో ఇక్కడ కాటారం మండలంలో ఒక ముఖ్యమైన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇంతకుముందు తమ్ముడు దళిత బంధు విషయం మాట్లాడిండు, అన్న కూడా ప్రజా సమస్యల గురించి మాట్లాడిండు. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు దయచేసి దీన్ని మీరు మెయిన్ హెడ్డింగులో పెట్టాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ దళితుల మీద దాడులు ఎక్కువ జరుగుతున్నాయి. ఆ దాడులను నిరసిస్తూ ఈరోజు నిర్ణయం తీసుకున్న నిర్ణయం గంగారం ఎక్స్ రోడ్ కాడ కాల్వల బాలాజీ అనే వ్యక్తి అక్కడ పురస్థానం నుంచి పంతొమ్మిది వందల యాభై నుండి అక్కడ పురస్థానం ఉంచుకొని మక్క చేనో ఇంకో చేనో ఇంకో చేనో వేసుకుంటే ఆయన స్థి స్థిరతరమైన ఒక ఇల్లు నిర్మించుకుంటే ఆ ఇల్లు నిర్మించుకున్న తరుణంలో కొందరు కొందరు వ్యక్తులు వచ్చి వాళ్ళు అగ్రవర్ణాలకు చెందిన వారా ఇంకో వారికి చెందినవారా ఆయన ఇల్లును ధ్వంసం చేసి వాళ్ళ కొడుకును వాళ్ళ భార్యను ఇంకో కొడుకును బాగా చిత్రహింసలు పెట్టి ఇల్లు గూలగొట్టినా పట్టించుకునే నాదులు లేడు. ఈ శ్రీధర్ బాబు మంత్రి కాన్స్టిట్యున్సీలో దళితుల మీద దాడులు జరుగుతుంటే పోలీస్ వ్యవస్థ ఏ కేసు పెట్టినా పట్టు పట్టించుకునే సందర్భం లేదు. దీనికి ఉదాహరణే ఈయన ప్రతి సంవత్సరం ఒక సంవత్సరం ముందు పదహారో తారీఖు పదో నెల రెండు వేల నాలుగులో కేసు పెడితే ఇంతవరకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అనేది బుక్కు కాకపోవడం ఇది మనుధర్మ శాస్త్రం కాదా? ఇది అగ్రవర్ణాల అహంకారం కాదా? ఇక్కడున్న భూపాలపల్లి జిల్లాలున్న ఎస్పీ గారు దీన్ని సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఒక సమస్య కాదు, ఈ బాలాజీకి జరిగిన సమస్య కాదు. అగ్రవర్ణాలు దళితుల మీద దాడులు చేస్తే పోలీస్ యంత్రాంగం డిలే చేసుకుంటా వస్తాను తప్ప ఒక్క కేసు కూడా బుక్ చేసుకు బుక్ చేయకుండా వాళ్ళని రిమాండ్ పంపకుండా ఏదో ఒక కాలయాపన పేరుతోని ఇక్కడ దళితుల మీద దాడులు జరుగుతా అంటే కాలయాపన పేరుతోని వాళ్లకు ఎక్కడ చేసిన గొంగడు అక్కడనే ఉన్నది. కాబట్టి తక్షణమే జిల్లా ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు, ఇక్కడున్న ఇక్కడున్న డిఎస్పీ గారు దీన్ని కల్వల బాలాజీది తక్షణమే చర్య తీసుకోకపోతే జరగబోయే పరిణామాలకు మీరే బాధ్యత వహించాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే మీరు ఒక మాట చెప్తాను, ప్రతిసారి మీరు ఒక మాట చెప్తాను, ప్రతిసారి బాలాజీకి అండగా ఇవ్వలేదు అనుకున్నాను. సద్వ సమాజమా, ఓ నా మాదిగ జాతి సమాజమా, ఓ దళిత నాయకుల సమాజమా, మీలలా ఆలోచించుల్ని. ఇకనైనా మనము ఎదురు తిరిగి పోరాడకపోతే ఇసోని ముసలోళ్ళ మీద ఇంకా ఎన్ని హత్యకాండాలు జరుగుతాయి, ఇంకా ఎన్ని మరణకాండాలు జరుగుతాయి. అంటే ఆ రోజు చచ్చిపోయే బాలాజీ ఇవాళ స్టేషన్కి పోయి సమస్య చెప్తే ఒక్కరు కూడా పట్టించుకునే నాదు లేదంటే ఇక్కడ ఉన్న పోలీసు యంత్రాంగం ఎంత నిర్లక్ష్యం వహిస్తుందో గమనించిన దళిత సోదరుల. అదేవిధంగా ఇప్పటికైనా దళితుల పక్షాన దళితుల కొరకై ఊరూరు నేను తిరుగుతా, నా జాతి కోసం తిరుగుతా, వాళ్ళందరినీ కూడబెడతా, కూడబెట్టి తక్షణమే ఇరవై నాలుగు గంటల్లో కేసు పెట్టి జైలుకు పంపకపోతే రేపేమో రేపడుతుందే రేపడుతుందే కార్యాచరణ మొదలు పెట్టుకొని కార్యాచరణ మొదలు పెట్టుకొని దళిత వాడలు తిరిగి వాళ్ళందరినీ కూడగట్టి కూడగట్టి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఏంటంటే దళితుల ఆత్మగౌరవాన్ని విమర్శించే మాటలు మాట్లాడతాను. దళిత సంఘాలు ఎవరికి ఎంత వాటాలు రాసుకున్నాని పోలీస్ వ్యవస్థ ప్రశ్నిస్తుంది. అంటే ఎంత సిగ్గుమాల వ్యవస్థ అది. ఆ మాట మాట్లాడచ్చునా? అట్లాంటివి ఉంటే ఎంక్వైరీ చేసి బయట లేకపోతే నేను ఒక కాగితం ప్రూఫ్ ఇస్తా, ఇమీడియట్ మళ్ళీ నువ్వు కేసు బుక్ చేస్తావా ఎస్సీ అట్లా చిట్ కేసు చెప్పాలని ఈ సభాముఖం తెలిసి తెలియజేస్తున్నా. ఎందుకంటే మా ఆవేదన, దళితులకు జరిగిన దాడుల ఆవేదన ఈ బాలాజీ తోడు అదే రాత్రి సత్తే మీకు మీకు వాళ్ళకు మీకు పోస్ట్ మార్టం చేసి పైపోయిందని చూసే విధంగా చేస్తా. ఇప్పటికైనా ఇవాళ సాయంత్రం హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గరికి వెళుతున్నాం. ఇంకా రెండు మూడు కలెక్టర్కు మళ్ళీ పిటిషన్ ఇస్తాం, మళ్ళీ ఎస్పీ గారికి ఇస్తాం. ఆ ఇచ్చిన తర్వాత ఇక్కడ ప్రత్యేక ఒక ఉద్యమం పెడతాం. ఆ ఉద్యమానికి తాడో పేడో తెలుసుకుందాక నిద్రపోమని ఈ అవకాశం ఇచ్చిన మా అన్నలకు జై భీమ్, జై తెలంగాణ, జై అంబేద్కర్.